Party జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
అన్నా, మీరు ఒక సైడ్ ఉండ్రి.
రాహుల్ గాంధీ జిందాబాద్! రాహుల్ గాంధీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
చాలు కదా, గోతం మొత్తం అయిపోయి.
మన బీసీ కులగణన గురించి గతంలో రాహుల్ గాంధీ గారు ఎలక్షన్లో చెప్పిన పద్ధతి ప్రకారంగా మాట తప్పించి తప్పకుండా దాన్ని మన రాష్ట్ర కమిటీ బీసీ గణన గురించి బిల్ పెట్టడం జరిగింది. దీంట్లో భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్ గారు, రేవంత్ రెడ్డి అంతా కలుస్తుంటే ప్రతి ఆల్ పార్టీస్ దీన్ని బలపరచడం జరిగింది, బిల్ చేసింది. కాబట్టి వీడికెళ్ళి కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి మాట తప్పదని దీని రుజువైంది. కాబట్టి బీసీల గురించి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బడుగు వర్గాలకు ఆనాడు నుంచి ఈనాడు దాకా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇప్పటితో కాంగ్రెస్ పార్టీ ముందుందని దీని నిదర్శనము దీనికి అగుపడుతుంది. కాబట్టి ప్రతి వారు మన బీసీలు కానీ బడుగు వర్గాలు పార్టీని బలపరుస్తూ ముందు మనం ఉండాలని కోరుతూ ఇది బిల్లు పాస్ చేసినందుకోసము ప్రతి వారికి ధన్యవాదాలు చెప్తూ జై కాంగ్రెస్.
ఏర్పడ్డాక మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో బీసీ బిల్లు పెట్టడము శుభ సూచకము. తెలంగాణ రాష్ట్రంలో బీసీల సంఖ్య అధికంగా ఉంటుంది. ఈ పాటికి బీసీలు ఎప్పుడు కూడా రాజ్యాధికారం చేపట్టలేరు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ బీసీలను ఆదరిస్తుంది. వచ్చే ఎలక్షన్లలో బీసీలు అధిక ప్రాధాన్యం ఇచ్చి పార్లమెంట్ సీట్లను ఖచ్చితంగా మెజార్టీ సీట్లు కైవసం చేసుకుంటాం. ఆ యొక్క గవర్నమెంట్ను బీసీలను చిన్న చూపు చూస్తే గవర్నమెంట్ తీసి బండకేస్తే కానరాకుండా పోయింది పాతాళ లోకంకు. ముఖ్యంగా ఈ గవర్నమెంట్, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, భూపతి రెడ్డి సార్కు మరియు భట్టి విక్రమార్క వీళ్ళందరికీ ప్రత్యేక సిరికొండ కాంగ్రెస్ బీసీ పక్షాన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!